భగవద్గీత లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం ఆ, గీతలోని రెండవ అధ్యాయం యాభై నాలుగవ శ్లోకం చూద్దాం. ముఖ్యంగా స్థితప్రజ్ఞుడి లక్షణాల గురించి అర్జునుడు అడిగిన ప్రశ్నలు.
అవును.
వాటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. మన దగ్గర ఉన్న నోట్స్, అంటే ఈ జూన్ ఏడు నాటివి, అవి కూడా ఈ శ్లోకం మీద, అర్జునుడి ప్రశ్నల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి కదా?
అవును అవును ఈ మూలాల ప్రత్యేకత అదే. అంటే అవి స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఇవి అని చెప్పడం కన్నా ఆ లక్షణాలు తెలుసుకోవాలనే అర్జునుడి ఆసక్తి ఆ ప్రశ్నల మీదే ఎక్కువ దృష్టి పెట్టాయి. అది నిజంగా ఆసక్తికరమైన విషయం.
సరే, మరి ఆ జిజ్ఞాస ఎవరి గురించి? అసలీ స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? మన మూలాల్లో ఏమనుంది?
ఆ స్థితప్రజ్ఞుడు అంటే దివ్యజ్ఞానంలో స్థిరపడిన వ్యక్తి అని. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే రెండు పదాలున్నాయి. ఒకటి స్థితధీహి,
స్థితధీహి.
అంటే స్థిరమైన బుద్ధి కలవాడు. రెండోది సమాధిస్థస్య, అంటే సమాధి స్థితిలో స్థిరంగా ఉన్నవాడు.
సమాధి స్థితిలో.
హ్మ్, ఇక్కడ సమాధి అంటే ఏదో మౌనంగా కూర్చోవడం అని కాదు. అది చాలా గాఢమైన, నిశ్చలమైన, శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితి. చెప్పాలంటే కేవలం ఆ, తెలివికి సంబంధించిన విషయం కాదు. అది అనుభవంలో స్థిరపడిన స్థితి.
ఓ, అంటే అనుభవపూర్వకమైన స్థితి అన్నమాట. మాటల్లో చెప్పలేనిది.
ఖచ్చితంగా.
మరి ఈ నేపథ్యంలో అర్జునుడడిగిన అసలు ప్రశ్నేంటి?
అర్జునుడు చాలా సూటిగా అడుగుతాడు. స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ. అంటే ఓ కేశవ, సమాధి స్థితిలో స్థిరంగా ఉన్న ఆ స్థితప్రజ్ఞుడి భాష ఏమిటి అని.
భాష అంటే మనం మాట్లాడుకునే భాషనా, లేక వేరే ఏదైనా అర్థం ఉందా?
మంచి ప్రశ్న. ఇక్కడ భాష అనే పదానికి చాలా విస్తృతమైన అర్థముంది.
హ్మ్.
కేవలం మాటలే కాదు, అతని లక్షణాలు, బాహ్యంగా కనిపించే ప్రవర్తన, సూచనలు, ఇవన్నీ కూడా భాష కిందకే వస్తాయి.
ఓ, అలాగా.
అంటే లోపల అంత ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తి బయట ఎలా ప్రవర్తిస్తాడు, అతని నడవడిక ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనేది అర్జునుడి ఉద్దేశ్యం.
అందుకేనేమో ఆ తర్వాత ఇంకా వివరంగా అడిగాడు కదా.
నిజమే, సరిగ్గా అందుకే. ఆ తర్వాత మూడు నిర్దిష్టమైన ప్రశ్నలు అడిగాడు. ఒకటి, అతను ఎలా మాట్లాడతాడు, అంటే కిం ప్రభాషేత్.
హ్మ్.
రెండు, అతను ఎలా కూర్చుంటాడు, కిం ఆసీత్.
కూర్చోవటం కూడానా?
అవును. ఇంకా మూడోది, అతను ఎలా నడుస్తాడు, వ్రజేత కిం.
మాట్లాడటం, కూర్చోవడం, నడవడం ఇవి మనం రోజూ చేసే పనులే కదా, చాలా సాధారణమైనవి. వీటి గురించి ప్రత్యేకంగా అడగడంలో అంత ప్రాముఖ్యత ఏముందంటారు?
ఆ చూడండి, ఇదే ఇక్కడ చాలా కీలకమైన విషయం. ఒక వ్యక్తి లోపల ఎంత ఆధ్యాత్మికంగా పరిణితి చెందాడో అది అతని మామూలు రోజువారీ పనుల్లో కూడా, అంటే ఈ మాట్లాడటం, కూర్చోవడం, నడవడంలో కూడా ఎలా కనిపిస్తుంది అని తెలుసుకోవాలనేదే అర్జునుడు ఉద్దేశం.
భలే లోతైన పరిశీలన.
అవును, అంతర్గత స్థితికి బాహ్య ప్రవర్తనకి మధ్య సంబంధం ఏంటి అని దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది ఇది నిజంగా చాలా సూక్ష్మమైన విషయం.
అద్భుతం. అంటే పైకి కనిపించే సాధారణ చర్యల వెనుక కూడా అంతరార్థం ఉందన్నమాట. మరి జ్ఞానయోగం మార్గంలో ఈ ప్రశ్నలకు ఎలాంటి ప్రాముఖ్యత ఉంది? జ్ఞానయోగం అంటే జ్ఞానం ద్వారా ముక్తి కదా?
అవును, జ్ఞానయోగ సాధకులకు స్థితప్రజ్ఞుడు ఒక రోల్ మోడల్ లాంటివాడు, ఒక ఆదర్శం. అతని లక్షణాలెలా ఉంటాయో తెలుసుకోవడం, అవి ఈ మూలాల్లో లేవు కానీ గీతలో తర్వాత వస్తాయి. అది సాధకులకు ఒక గైడెన్స్ లాంటిది.
ఉమ్, మార్గదర్శకం.
ఈ ప్రశ్నలు అడగడం ద్వారా అర్జునుడు ఆ ఆదర్శ స్థితిని స్పష్టంగా నిర్వచించమని కృష్ణుణ్ణి కోరుతున్నాడు. ఆ లక్షణాలు అర్థం చేసుకుంటే, వాటిని మననం చేసుకుంటే సాధనలో ముందుకు వెళ్ళడానికి, మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఉపయోగపడుతుంది.
స్పష్టంగా ఉంది. అయితే మనం మొదట్లో అనుకున్నట్టు మనం చర్చిస్తున్న ఈ మూలాల్లో ఒక ముఖ్యమైన పరిమితి ఉంది కదా, దాన్ని గుర్తు చేసుకోవాలి.
అవును, అది చాలా ముఖ్యం. తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ఈ సోర్సెస్, ఈ నోట్స్, ఇవి కేవలం అర్జునుడు అడిగిన ప్రశ్నల వరకే ఉన్నాయి.
అంటే సమాధానాలు లేవన్నమాట.
అంతే. స్థితప్రజ్ఞుడు ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుస్తాడు, వీటికి కృష్ణుడు చెప్పిన సమాధానాలు, ఆ లక్షణాల వివరణలు అవి మనకిచ్చిన ఈ మూలాల్లో లేవు.
ఓ.
ఇవి కేవలం అర్జునుడి జిజ్ఞాసను, అతని ప్రశ్నలను మాత్రమే మన ముందుంచుతున్నాయి.
కాబట్టి ఈరోజు మన విశ్లేషణలో మనం ముఖ్యంగా చూసింది స్థితప్రజ్ఞుడి గురించి తెలుసుకోవాలనే అర్జునుడి తపన, అతని ప్రశ్నల్లోని లోతు, వాటి ప్రాముఖ్యత. అంతేనా?
అవును. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే మన చర్చకు ఆధారం కేవలం ఈ మూలాలే. అవి అర్జునుడి ప్రశ్నల వరకే పరిమితం. శ్రీకృష్ణుడి సమాధానాలు అవి ఇందులో లేవు.
సమాధానాలు లేకపోయినా నిజమే, ఈ ప్రశ్నలే చాలా ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి కదా. అంత గొప్ప ఆధ్యాత్మిక స్థితిని ఇంత మామూలు బాహ్య చర్యలతో, మాట్లాడటం, కూర్చోవడం, నడవడం, వీటితో ముడిపెట్టి అడగడం, దాని వెనుకున్న ఉద్దేశ్యం ఏమై ఉంటుంది?
హ్మ్.